సంస్థగా వాడుకొని, ప్రైవేట్ సైన్యంలా వాడుకొని చేయనటువంటి దుర్మార్గాలు లేవు. తెలుగు ప్రజలు ఆరాధించే చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టినటువంటి దుర్మార్గుడు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది నాయకుల మీద, వేదిక కింద ఉన్నటువంటి కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి వేధించినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు అన్నీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జీవం పోసుకోబోతా ఉన్నాయి. ఖచ్చితంగా శత్రువులు సైతం గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడాల్సి వస్తే క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలాగా అభివృద్ధిని తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారికి ముందు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత అని ఖచ్చితంగా భావితరాలు కూడా మాట్లాడే విధంగా తెలుగు రాష్ట్రాలని అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, చివరిగా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఏ స్థాయికైనా రావచ్చు అనడానికి నేను ఒక ఉదాహరణ. నిరుపేద దళిత కుటుంబంలో పుట్టి తెలుగుదేశం పార్టీని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నమ్మి పనిచేస్తే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి, గాడ్ ఫాదర్ లేనటువంటి ఒక సామాన్య కార్యకర్తని ఈరోజు శాసనసభ్యుడు చేసినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. కష్టపడి పనిచేస్తే గాడ్ ఫాదర్లు మనకు అవసరం లేదు. మన God Chandrababu, god father Nara Lokesh గారు, మధ్యలో అంబికా దర్బార్ బత్తులు అవసరం లేదు. దానికి నేను ఒక ఉదాహరణ చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా నేను ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టా, వివక్షత అణిచివేతను అనుభవించా. మా గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ పడిపోతే గుడిలో స్కూల్ పెడితే గుడి లోపల బీసీ ఓసీ పిల్లలు, గుడి బయట మేము వర్షంలో ఎండలో అంత వివక్షత అనుభవించిన నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి ఆలయంలో పాలక మండలి సభ్యుని చేసినందుకు నేను చిన్నప్పటి నుంచి అనుభవించిన వివక్షత ఈరోజు ఆత్మగౌరవంతో ఉన్నానని గౌరవ ముఖ్యమంత్రి గారికి సందర్భంగా తెలియజేస్తూ, నిన్న మొన్న కడప జిల్లాలో కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతాండ్రు, తెలుగుదేశం జెండాలు ఎక్కడెక్కడో కట్టారు, మేము అధికారం లేకొస్తే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీద కడతామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎంతో మంది మహామహులు తెలుగుదేశం పార్టీ జెండాలు దారం కూడా పీకలేకపోయారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు అండ ఉన్నంత వరకు, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం ఉన్నంత వరకు మీ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడరని సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, జాతీయ అధ్యక్షుల వర్యులకి ఒక చిన్న విజ్ఞప్తి. ఎంతో మంది కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు, నాయకులు కోరుకుంటా ఉన్నారు. భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో నారా లోకేష్ గారి సారథ్యంలో ఎన్నికలకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏం కోరుకుంటా ఉన్నారనేది మీడియాలో కూడా జాతీయ అధ్యక్షులు వారు కూడా చూసింటారు. కాబట్టి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. జై హింద్, జై భీమ్, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
Thank you రాజు గారు.